డిఎస్సి కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ పక్కడ బంద్గా ఒకదానికొకటి ఇబ్బంది జరగకుండా ఒక ప్రణాళికబద్ధంగా పరీక్షలు నిర్వహిస్తుంటే ఇప్పుడు ఆశ్చర్యకరంగా పరీక్షలు వాయిదా వేయండి అని కొట్లాడుతున్నారు ఇంతకాలం పదేళ్ళు మనం కొట్లాడింది పరీక్షలు పెట్టండి పరీక్షలు పెడతారా లేదా మేము ముదిరిపోతున్నాం బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డా దేనికి వణికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి ఎప్పుడంటూరు లేదు నువ్వు వాయిదా లేయని డిఎస్సి నోటిఫికేషన్ రెండు సంవత్సరాల కింద ఇచ్చిన నోటిఫికేషన్ రెండు సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ పరీక్షలు నిర్వహించకపోవడం వల్ల పిల్లలందరిలో అన్రెస్ట్ పేరుకుపోయింది రెండేళ్ళ నుంచి వాళ్ళు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతురు ఇప్పుడు నేను డిఎస్సి పలానా డేట్ నాడు పెడతా అంటే లేదు మాకు చదువుకోవడానికి సమయం కాలేదు దాన్ని కూడా కొంచెం వాయిదా అయ్యండి అంటారు అరే రామా పదేళ్ళు నోటిఫికేషన్ రాలేదన్నారు రెండేళ్ళ కింద డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది రెండేళ్ళ నుంచి వాయిదాలు వాడుతూనే వచ్చింది ఈ రెండేళ్ళల్లో పిల్లలు చదువుకోలేదా మళ్ళీ ఇప్పుడు వాయిదా వేస్తే అదనంగా చదువుకున్నది మేమేం సిలబస్ మార్చలేదు పరీక్ష విధానాన్ని మార్చలేదు మీరు నేర్చుకోవడానికి అంటే కేవలం కొన్ని రాజకీయ శక్తులు కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఆన్ టైంలో పరీక్షలు అయిపోతే నష్టం జరిగేది రాజకీయ నిరుద్యోగులకు ఎస్టాబ్లిష్ చేసుకున్న కోచింగ్ సెంటర్లకు ఎందుకంటే ఏ పరీక్షలు ఆ పరీక్షలు అయిపోతే పిల్లలు ఈ ఉద్యోగం రాకపోతే వాడు ఇంకో దానికి వెళ్ళిపోతాడు ఆటోమేటిక్గా ఊర్లో పోయి వ్యవసాయం చేసుకుంటాడు వ్యవసాయం చేసుకుంటాడు ఇతర ఉద్యోగాలకు పోవాలనుకున్న వాళ్ళు ఇతర ఉద్యోగాలకు పోతారు డిఎస్సీ రాస్తూ పోవేలా గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం రాకపోతే ప్రైవేట్ స్కూల్లోనైనా జాయిన్ అవుతాడు ఇతర బాధ్యతలు ఇతర ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూసుకుంటే నష్టపోయేది ఎవరైనా అంటే ఈ లక్షలాది మంది నిరుద్యోగుల ప్రాతిపదికన కోచింగ్ సెంటర్లు పెట్టుకున్న వాళ్ళకి నష్టం కోచింగ్ సెంటర్ యజమాని ఆమరణిరాలు దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా ఏమని నేను అడిగిన ఆయన ఏం ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా దేనికి రాసిండో పాపం మాట్లాడదామని లేదు సార్ ఆయన కోచింగ్ సెంటర్ ఉంది ఆయనకు రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి వంద కోట్లు లాభం వస్తుందంట రెండు నెలలు ఆయనకు వంద కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసారట అని ఒక్క ఒక్క ఆయన గురించే చెప్పారు ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు ఏందే ఆయన మన పార్టీలో ఉండే మనటి వరకు ఆయనేం పరీక్షలు రాస్తున్నానంటే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పైన అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్న ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు అరే పాప నాకు తెలిసినోడే పిల్లగానికి ఏమన్నాయా కానీ ఏం పరీక్ష రాస్తుండే అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాడు సార్ ఆయనకు లీడర్ చెప్పినట్టే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది నీకు నేను పో అని నిన్న మన ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించిన ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు ఏ పరీక్షలు రాయనోడు ఏ ఉద్యోగానికి పోటీ పడనోడు నిర్వహిస్తున్న పరీక్షల్ని వాయిదాలు వేయండి అని చెప్పి దీక్షలు చేస్తున్నారు ఇది ఒక విచిత్రమైన పరిస్థితి